బోధన్ మండలం అధ్యక్షురాలు సోదరిమణి బుగ్గ సావిత్రి గారు, బుగ్గల సావిత్రి గారు, అదేవిధంగా రాజేశ్వర్ గారికి, వారితోని పనిచేసిన వివిధ వివిధ సంఘాల ప్రెసిడెంట్లకు, మెంబర్స్కు, మీరందరూ కాంగ్రెస్ పార్టీల సభ్యత్వం తీసుకున్నందుకు మీ అందరికీ స్వాగతం చెప్తూ, మీరందరూ ఎందుకు సభ్యత్వం తీసుకున్నారు, మేము కూడా ఇంత ఎండలు ఎందుకు కష్టపడి తిరుగుతూ ఉన్నాం. దయచేసి యువకులు, సంఘ ప్రెసిడెంట్లు ఒక్క 5 నిమిషాలు వినండి. ఈ వ్యవస్థలని ఎవరు మాట్లాడకూడదు. ఒక్క 5 నిమిషాలు బాబు. ఈ వ్యవస్థలని మన పెద్దలు నెహ్రూ గారు కానీ, గాంధీ గారు కానీ, అంబేద్కర్ కానీ గత 70 సంవత్సరాల క్రితము చిన్న పెద్ద భేదాలు లేకుండా అందరం కలిసి బతికితే బాగుంటుందన్న ఉద్దేశంతో కొన్ని చట్టాలు పెట్టి మనం ఇప్పటిదాకా లాక్కొచ్చినాం. కానీ గత 10 సంవత్సరాల నుంచి సెంట్రల్ గవర్నమెంట్ అయితేమి, స్టేట్ గవర్నమెంట్ అయితేమి ఇష్టరాజ్యంగా వాళ్ళ స్వార్థాల కొరకు మనకేదో మెంబర్షిప్ ఇచ్చి ఒక పోస్ట్ ఇచ్చి సంతోషపరిచారు. కానీ మనము మన పిల్లలు ఎలా ఫ్యూచర్ ఉండాలి, భవిష్యత్తులో ఎలా ఉంటే అందరం బాగుపడతాము, ఆ ఆలోచన విధానాన్ని పక్కన పెట్టి గత ముఖ్యమంత్రి కేసీఆర్ మళ్ళీ దరిద్రుడు అంటా ఉన్నారు. ఎలక్షన్ అని కాగానే ఈ ప్రభుత్వం పోతుంది, కూలిపోతుంది. నేను కేసీఆర్ గారికి అడుగుతా ఉన్నాను, మీ దద్దమ్మ పనులకు బంగారు తెలంగాణని తెచ్చుకున్న తర్వాత మేమందరం సాక్రిఫై చేసి తెలంగాణ ఇప్పిస్తే మా పిల్లల భవిష్యత్తు, నా రైతుల భవిష్యత్తు, నా కార్మికుల భవిష్యత్తు, రైతులు ఏం చేశావని అడుగుతా ఉన్నా. మీ స్వార్థాల కొరకు పనికిరాని ప్రాజెక్టులు కట్టి, పనికిరాని డ్రింకింగ్ వాటర్ పెట్టి, రైస్ మిల్లు వ్యవస్థను కూడా ఇష్టారాజ్యంగా చేసి ఈరోజే పేపర్లు వచ్చినాయి. ఇంకా 800 కోట్లు అందరు అమ్ముకున్నారు, ఎవరు అడిగిపోయారు. అవన్నీ నీ తాత జాగిరి కాదు కేసీఆర్ గారు.
ఇవన్నిటికి మీరే బాధ్యులు అవుతారు. మీరేం చేశారు ప్రభుత్వం ఉన్నాక? అవన్నీ ఎందుకు కాపాడలేదు మీరు? మా పైన ట్యాక్సులు, నువ్వు తెచ్చిన 7 లక్షల బాకీలే నా పిల్లలు మోయక వస్తారు. అలా దీన్ని ఇవన్నీ తప్పులు చేసి ట్యాపింగ్, ఒక్కొక్కరు ఏదో ఒక పని కొరకు డబ్బులు తీసుకుపోతూ ఉంటే ఆ డబ్బుల్ని కూడా ట్యాపింగ్ చేసి వాడిని పట్టుకొని దానిలోకి వెళ్ళి సగం పైసలు తీసుకుంటారా? ఇదా మీ వ్యవస్థ? ఇంకా సిగ్గు లేకుండా మీరు మీ పార్టీ ఇక ప్రజల్లో ఉండటానికి వీల్లేదు. ఏం చేసినావని ఒక్క మా నిజామాబాద్ డిస్టిక్లో ఒక్క పని, ఒక చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ చేసినావా? ఒక మోడల్ స్కూల్స్ కట్టించినావా? ఒక మంచి మంచి సబ్ స్టేషన్లు వేసినావా? ఏదీ లేదు. కానీ మాకు బాకీలు తెచ్చిపించినావు. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా రైతుల ఇన్కమ్ దోగిన చేస్తామని 2 అంతలు చేస్తామని, అయినా 2 అంతలు సగం పీకిందా? మాటలతో మోడీ గారు మన ప్రైమ్ మినిస్టర్ గారు చాలా మంచిగా మాట్లాడితే కడుపు నిండితే మంచిగానే ఉంది, నిండది వ్యవస్థలు. ఆయన కూడా మనకేమి ఇవ్వకుండా స్వార్థాల కొరకు పొద్దున్నే పోషించుకుంటూ ఎక్కడ ఏమీ లేదు. నా పిల్లలకు, చదువుకున్న పిల్లలకు ఇంటింటి ఉద్యోగాలు ఈయన ఇయ్యలే, సంవత్సరం 2 కోట్లని ఆయన ఇయ్యకపోయింది. మరి ఎందుకు చదివిస్తున్నాము మనం? మన వ్యవసాయం సాలిసాలకున్నాం, అది పోతే ఇది కొద్దిగా చదువుకొని ఒక పని చేస్తూ ఉంటే ఆ కుటుంబాలు బాగుపడతాయి అనుకుంటే ఎడ్యుకేషన్ మంచిగా చేయించడం లేరు, చదివినోడికి ఉద్యోగాలు వచ్చినట్టు లేవు. ఎలక్షన్లు మటుకు చెప్తా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నాను బీజేపీ వాళ్ళకి, మీరేమో ఫస్ట్ సెకండ్ 2 ఎలక్షన్ల ఒకసారి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామండి, ఒకసారి 15 లాఖ దాల్తామని, ఒకసారి అన్ని ఇండస్ట్రీస్ పెడతామంటే ఎక్కడ ఇండస్ట్రీస్ లేదు, ఏమీ లేకుండా కనీసం మన దగ్గర నందిపేటలో ఒక ఇండస్ట్రీ ఉంటే దాన్ని పట్టించుకునే నాదుడు లేదు, ఒక ఫ్యాక్టరీ వస్తుంది. మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 400 ఎకరాలు ఇచ్చి 50 కోట్ల సబ్సిడీ శాంక్షన్ చేశాం. అటువంటి దాన్ని కూడా ఏం చేయక కేవలం మాటలు చెప్పి మూడోసారి నువ్వు ఇట్లా ప్రైమ్ మినిస్టర్లు అయితే మళ్ళీ వాళ్ళు వస్తే మీరు దయచేసి రండి. కేసీఆర్ ఫస్ట్ టర్ము కొద్దిగా పర్వాలేదు, సెకండ్ టర్ము రాగానే రెండోసారి గెలంగానే ఎంత అన్యాయాలు, ఎంత హరాస్మెంట్స్. ఇది కూడా మంచి మంచి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. 10 సంవత్సరాలు అయిపోయింది, బీజేపీ మళ్ళీ వస్తే ఇక మనం అందరం దేనికి బతకడానికి ఇబ్బందులు అవుతూ ఉంటాయి. ఈ ట్యాక్సులు మన తాత తాగినా పాల మీద ట్యాక్సే, చిన్నగా చిన్నగా ఏదైనా షాపులో ఒక పెన్ను కొంటే ట్యాక్సే. ఎంత ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు? నెలకు 1,70,000 కోట్లు మన సంవత్సరం బడ్జెట్ అంతా వసూలు చేస్తారు. ఎవరి దగ్గర? నువ్వు ఎక్కడనో ఇండస్ట్రీ దగ్గర బయటికి వెళ్ళి వస్తలేవు పైసలు. మా కష్టం, మేము చెమట వర్ష చేసిన పైసలు నువ్వు ఇంత ట్యాక్సులు కలెక్షన్ చేసుకున్నా నా పిల్లలకు ఉద్యోగాలు లేవు, ఒక ప్రాజెక్ట్ లేవు, ఒక ఇండస్ట్రీస్ లేవు. ఇదా మీ పరిపాలన. అందుకొరకే నేనంతా ఈ ఏజ్లో మేము మాకు అవసరమా? వ్యవస్థ నాశనం చేసిండ్రు అని నన్ను బలవంతంగా కాంగ్రెస్లో వేయించారు. ఇప్పుడు కూడా నేను ఎలక్షన్ల కంటే ఎక్కువ తిరుగుతూ ఉన్నా. నా ఏజు 73 సంవత్సరాలు. అవసరమా నాకు? గెలిచిన అయిపోయి ఇంట్లో పండొచ్చు కదా. పండితే వ్యవస్థ నాశనం అవుతుంది, అందరు చేసే వాళ్ళు ఉంటారు, కొందరు ఉంటాం. మా బాధ్యత చాతలేదు కాబట్టి చేద్దామని వస్తూ ఉన్నాం. మన కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ ఏమి ఇబ్బందులు రాకుండా అందరు కలిసిమెలిసి ఉండండి. తప్పనిసరిగా మీరు చెప్పినవి నేను తప్పనిసరిగా చేయడానికి ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వం
కాంగ్రెస్ పార్టీ.
దయచేసి ఒకటే, వాళ్ళకు మనకు బాగా డిఫరెంట్, అందరినీ కలుపుకొని పోండి. సరే, ఎవడో దుర్మార్గుడు ఏమన్నా అట్లా అనుకుంటే పోండి, కానీ ఇబ్బందులు పెట్టకుండా మీరందరూ తప్పనిసరిగా మన మండలాన్ని కానీ సాధువులను కానీ నేను అడుగుతా ఉన్నా, నీకు లిఫ్ట్ పెట్టించింది మేమే, సారూలో సీసీ రోడ్లు చేసినవి మేమే, స్కూల్ బిల్డింగులు కట్టించినవి మేమే, సెకండ్ 100 గరీబ్ వాళ్ళు ఉన్నారు అంటే ఇంకో చెరువులకు నీళ్లు వేసింది మేమే, ఈ కళ్యాణ మండపం కట్టింది. ఈ సార్ వచ్చినాక 10 ఏళ్ళలో ఏం చేసిండు సార్ ఒక్కటి చెప్పున్నాను, ఒక్కటి ఆలోచించుకోవాలి. బీజేపీ నేను అన్నాను, ఒక తగ్గెల్లిలా చెరువులు లేవు, ఆ కుండీలు కట్టుతాను, పశువులు నీళ్లు తాగుతాను, కొన్ని పైసలు ఇవ్వంటే ఇచ్చమా? నా దోస్తు కొడుకు కానీ ఎక్కువ విమర్శించుకో తలుచుకోలే, కానీ ఇదా మన వ్యవస్థ. ఇటువంటి వల్ల మనకు నాయకులు అంతే.
అందుకొరకే ఈసారి ఏమంటున్నాడు కేసీఆర్, ఎలక్షన్ కాగానే సర్కారు పడిపోతున్నారు. బీజేపీలు కూడా ఎవరన్నా గవర్నమెంట్ పడగొట్టినామా మనం ఇంతకుముందు? ఇదా గవర్నమెంట్ మహారాష్ట్ర పడగొట్టారు, కేరళ అన్ని గవర్నమెంట్లు అన్ని పడగొట్టారు. ఇదా ప్రజాస్వామ్యం. సరే, నువ్వు గవర్నమెంట్ నువ్వేం చేసినావు ప్రజల కొరకు? ఏమన్నా నేను సెంట్రల్ స్కూల్స్, నేను మినిస్టర్ ఉన్నప్పుడు డిస్టిక్ బదులు మన దగ్గర జాగున్నదని పెడితే ఆ దమ్దమ్మలు ఇప్పుడు స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ అయింది, ఇప్పుడు నడుస్తా ఉంది. ఇంతనా ఆ స్కూల్ బిల్డింగ్ ఇదా మనం ఇంకా కాక ఓట్ల తప్పనిసరిగా భగవంతుడి పేరు మీద వచ్చి ఓట్లాడి కూడా తప్పు. నువ్వేం చేస్తావో చెప్పు, చేసింది ఇప్పటిదాకా 10 ఏళ్ళు ఏం చేసినావో చెప్పు. అదిగని భగవంతుడు అందరికి భగవంతుడే. నీ పార్లమెంట్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ ముఖ్యమంత్రులు కానీ ఈ రోజుల్లో మన జీవితాలు అలా చేతులు పెట్టా. అటువంటి వాళ్ళు వ్యవస్థను కాపాడాలి కానీ ఇటువంటి దుర్మార్గం పనులు చేస్తే మరి ఎలా ఉంటుందని ఒక్కసారి మీరు అందరూ ముఖ్యులు వచ్చారు కాబట్టి తప్పనిసరిగా ఆలోచించాలి. తప్పనిసరిగా మండలంలో కానీ వేరే దగ్గర కానీ ఈ చేతనైన కాడికి 5 వారం రోజులు పనిచేయండి. కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ. ప్రభుత్వం వచ్చినాక మన బోధన్ కాన్స్టిట్యున్సీలో కానీ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక 10 కోట్ల వరకు శాంక్షన్ ఇచ్చిన. దాంట్లో నేను మీ రైతులతో మాట్లాడి ఎక్కడైతే మనం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి వ్యవసాయానికి పోవటానికి రోడ్లు, మొరం రోడ్లు 6-6.5 కోట్లు ఇచ్చినాం. మన పిల్లలకు చదువుకోవటానికి రేపు జూన్ నుంచి అయినంత మటుకు మన ప్రభుత్వ స్కూళ్ళనే మెరిట్ తెప్పిద్దాం, స్కూల్స్ మంచిగా మెయింటైన్ చేపిద్దాం. మనకు ఒక్కొక్కళ్ళకి ఇద్దరు పిల్లలు ఉంటే బయటకు పోతే సంవత్సరంకు 40-50 వేలు పోతా ఉన్నాయి. అవి కూడా పోకుండా అంతకంటే మంచిగా చదువు వచ్చేటట్టు చేద్దాం, ప్రయత్నం చేద్దాం. దాంట్లో భాగంగా మన కాన్స్టిట్యున్సీలో 5 స్కూల్స్లలో 1,50,00,000 బాత్రూమ్లకు పెట్టినాం. బాత్రూమ్ ముందట్లకి కాదు 7 లక్షలు 8 లక్షలు, 2.5-3 లక్షలనే అవుతుంది. అది చాలా ఉపయోగపడేటట్టు వాసన రాకుండా డిజైన్ చేపించినాం. ఇట్లా అన్నీ ఒకటి ఒకటి చేసుకొని మనం ఖర్చు పెట్టింది మనకు ఉపయోగపడాలి, మనకు అన్ని బాగా ఉండాలన్న ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. ఇట్లా అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ నిన్న తగ్గెల్లిలో పోయినాం, బోర్లు ఎత్తుకుపోయినాయి. వాడు ఏం చేసినాం, లోపల పోయి ఫిల్టర్ వేసాం. ఫిల్టర్ వేసి ఆడికెళ్ళి పైపు లైన్ వేసేస్తే ఇప్పుడు ఫుల్ నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇట్లా తగ్గెల్లి స్కూల్ కూడా బహుశా 8-9 లక్షలు ఇచ్చినాం. ఆ స్కూల్ అంతా కూలిపోతూ ఉంది. ఆ పశువులు తాగడానికి తొట్టి కూడా ఇస్తూ ఉన్నాం. ఇట్లా ఎక్కడ ముందు అవసరం ఉందే ముందర చేసుకుంటాం. చేసుకున్న తర్వాతనే స్కూల్స్, వ్యవసాయము, తాగడానికి, అంతేనా? ఇవైనాకనే వేరే ఏదైనా చూద్దాం. షుగర్ ఫ్యాక్టరీ తప్పనిసరిగా షుగర్ ఫ్యాక్టరీ మీ అందరూ స్టార్ట్ చేయాలని చెప్తా ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా దానికి మనము ఈ పుణ్యాత్ముడు కేసీఆర్ చేసిన తప్పుకు అడ్డు మీద అడ్డి, అడ్డు మీద అడ్డి అయి 400 కోట్లు అయితే ఆ గోకరాజు గంగరాజు బ్యాంకులతో మాట్లాడి వన్ టైం సెటిల్మెంట్ అంటే 190, 190 కోట్లు సెటిల్ చేశారు. అవి కూడా ఇప్పుడు 2 నెలల్లో డబ్బులు కట్టాలి. ఆ డబ్బులు కట్టి తర్వాత మనం ఫ్యాక్టరీ ఆడ నడిపించుడా, పక్కకు షిఫ్ట్ చేసుడా, మనం షిఫ్ట్ చేసినాక ఫ్యాక్టరీ మంచిగా నడవాలి, రికవరీ రావాలి, ఫ్యాక్టరీ నడిపించినోడు బతకాల, ముందు మనం బతకాలి. ఆ విధంగా అన్ని ఆలోచించి చేద్దాం. తప్పనిసరిగా ఒకటే పంట మనకి ఇబ్బందులు అవుతూ ఉన్నాయి కాబట్టి షుగర్ ఫ్యాక్టరీ కూడా స్టార్ట్ చేసుకుంటాం.